ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రజానీకాన్ని, రాజకీయ పరిశీలకుల్ని ఆశ్చర్యపరచడంలో ఎప్పటికప్పుడు కొత్త మైల్ రాళ్ళు నిర్మిస్తూనే ఉంటారు. నిన్న రాజస్థాన్లోని బన్స్వారాలో జరిగినటువంటి ఎన్నికల బహిరంగ సభలో ఆయన చేసినటువంటి ఉపన్యాసం అటువంటి మరొక మైల్ రాయి. నూట రెండు స్థానాలకి సంబంధించి మొదటి దఫా పోలింగ్ జరిగిన తర్వాత ఎక్కడా ఒక my axis pole survey తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఈ నూట రెండు స్థానాల్లో గణనీయమైనటువంటి స్థానం ఒక ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు స్థానాలు నికరంగా BJP కి వస్తాయి అన్నటువంటి అంచనా ధైర్యంగా చేయలేకపోతుంది. దాంతో BJP కి బలంగా ఉన్నటువంటి స్థానాల్లో కూడా ఓటింగ్ పర్సంటేజ్ బాగా తగ్గింది. ఏ స్థానాల్లో అయితే ఉత్తరప్రదేశ్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ తాను ఎంపిక చేసినటువంటి అభ్యర్థుల కులాల కంపోజిషన్ వల్ల మెరుగైనటువంటి ఫలితాలు వస్తున్నాయి వస్తాయి అని చెప్పి BJP ఆశిస్తుందో ఆ నియోజకవర్గాలన్నింటినీ ప్రభావితం చేసే రాజపూత్ కమ్యూనిటీ పెద్ద ఎత్తున ఆందోళన దిగింది. కుల పంచాయతీలు, మహాపంచాయతీలు పెట్టుకుని తీర్మానాలు చేస్తూ ఉన్నారు. అంత పెద్ద రాజపూత్ కమ్యూనిటీ ప్రబలంగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో అగ్రకులాలకి ముప్పై ఎనిమిది స్థానాలు కేటాయించిన BJP ఒకళ్ళు కూడా రాజపూత్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అభ్యర్థికి స్థానం కేటాయించకపోవటం వాళ్ళ ఆగ్రహానికి, ఆవేశానికి, ఆవేదనకి కారణం. ఇవన్నీ పరిశీలించిన తర్వాత బహుశా ప్రధానమంత్రి గారు అనుకొని ఉండి ఉంటారు, ఈ మిగిలిన ఆరు దఫాల్లో జరగబోయే ఎన్నికలకి ఒక కొత్త నేరేటివ్ సెట్ చేయాలని చెప్పని అనుకొని ఉండొచ్చు. అందులో భాగంగానే ఎప్పుడో రెండు వేల ఆరులో నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్, జాతీయ సమగ్రత సమ జాతీయ అభివృద్ధి మండలి సమావేశాల్లో మన్మోహన్ గారు మాట్లాడినటువంటి, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని వక్రీకరించి ఒక కొత్త తనదైనటువంటి శైలిలో, ఆ జుమ్లాబాజీ అంటాం కదా, ఆ జుమ్లాబాజీ స్టైల్లో భారతదేశంలో ఉన్నటువంటి బంగారాలు, డబ్బు, స్థలాలు, పొలాలు, డబ్బు, దశకం మొత్తం లెక్కేసి అందులో మొదటి వాటా ముస్లింలకి ఇచ్చి తర్వాత మిగతా వాళ్ళందరికీ సమానంగా పంచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేస్తారా అనేది ప్రధానమంత్రి మోడీ గారి ప్రశ్న అక్కడ ఉన్నటువంటి ఓటర్లకి. జనరల్గా మన ఆయనతో పాటు పనిచేసినటువంటి చాలా సీనియర్ స్థాయిలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్, రిటైర్డ్ బ్యూరోక్రాట్స్ చాలామంది చెప్తున్నారు కదా. మీరు ఆకార్ పటేల్ గారి పుస్తకం చూస్తే అర్థమవుతుంది, తనకు కావాల్సినటువంటి వార్తలు చదువుకుంటారు తప్ప, తనకు కావాల్సిన డేటా సమాచారమే తీసుకుంటారు తప్ప స్థూలంగా దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కానీ జాతీయ రాజకీయాలకు సంబంధించినటువంటి కోణాలని ఆయన పరిశీలించాలన్న అవసరంగా ఎప్పుడూ భావించలేదు.
ఈ మాట ఎందుకంటున్నానంటే, గత వంద సంవత్సరాల కాలంలో భారతదేశంలో సంపద పోగుపట్టడానికి సంబంధించినటువంటి ఒక అధ్యయనం జరిగింది. అందులో ఇరవై గత పర్టికులర్గా గత పది సంవత్సరాల కాలంలో ఇరవై రెండు శాతం జాతీయ స్థూల ఆదాయంలో, జాతీయ సంపదలో ఇరవై రెండు శాతం జాతీయ సంపదలో కేవలం ఒక శాతం జనాభా చేతుల్లో కేంద్రీకృతమై ఉంది అన్నది దాని విశ్లేషణ, నిర్ధారణ. మరి ప్రధానమంత్రి గారు ఇప్పుడు ఏమంటున్నారు? దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తంలోనూ ముస్లింలు వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం, వాళ్ళకి కేటాయించాల్సినంత కేటాయించిన తర్వాతనే మిగతా దేశాన్ని పంచుతామన్నది కాంగ్రెస్ ఆరోపణ అని చెప్పి చెప్తున్నారు. అదే నిజమైతే ఈ ఒక్క శాతం దేశ దేశ సంపద మొత్తం, జాతీయ సంపద మొత్తంలో ఇరవై రెండు శాతం సంపదని తమ గుప్పిట్లో పెట్టుకున్నటువంటి ఈ ఒక్క శాతం జనాభాలో ఎంతమంది ముస్లింలు ఉన్నారు? ప్రభుత్వం దగ్గర ఆర్థిక శాఖ ఉంది, ఈడీ ఉంది, అన్నీ ఉన్నాయి కదా, లెక్కలు తీయొచ్చు కదా. ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నిరుద్యోగుల్లో అత్యధిక శాతం ముస్లింలే ఉన్నారు అని చెప్పి మరొక సర్వే, ప్రభుత్వ అనుబంధంగా ఉన్నటువంటి మైనారిటీ అఫైర్స్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి సర్వే తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఏదో దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని దోచి ముస్లింలకి ముస్లింలు ప్రసన్నం చేసుకోవడం కోసం కాంగ్రెస్, ప్రతిపక్షాలు, ఇండియా కూటమి ప్రయత్నం చేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నటువంటి ప్రధానమంత్రి గారిని ఏమనాలి? ఒక గమ్మైన గమ్మత్తైనటువంటి కంపారిటివ్ న్యూస్ వచ్చింది ఇవాళ అన్ని పేపర్లలోనూ. పైనేమో ప్రధానమంత్రి గారు దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరికీ ఒక రకంగా ఒక పై ప్రస వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉంది ప్రతిపక్షాల తరఫున, మీరు వాళ్ళకు ఓటేస్తే వీళ్ళని పెంపొందించినట్టే, వాళ్ళని అభివృద్ధి చేసినట్టే అని చెప్పి ఒక మాట చెప్తారు. దాని కింద మరో BJP నాయకుడు, కేంద్ర మంత్రి సమగ్ర అభివృద్ధి, సమైక్య అభివృద్ధి దృష్టిగా భా భారతదేశం నడిపించాలి అంటే BJP వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పి చెప్తారు. ఈ రెండు వార్తలు కలిపి చదివిన తర్వాత నాకు వచ్చినటువంటి సందేహం ఏంటంటే, భారత బీజ భారతీయ జనతా పార్టీ అనుకుంటున్నటువంటి అభివృద్ధికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అభివృద్ధి అన్న పదానికి ఇస్తున్నటువంటి నిర్వచనంలో, లేదు జాతీయ సమైక్యత సమైక్య సమగ్ర అభివృద్ధి అన్న నిర్వచనంలో అది ఎంతమంది ఎవరెవరు ఉన్నారు భారతదేశంలో వాళ్ళ దృష్టి ప్రకారం? ఉత్తరప్రదేశ్లో పార్లమెంట్లో లోక్సభ స్థానాలు పంపకంలో కనుక అగ్రకులాలకి యాభై శాతం కంటే పైచీలకు స్థానాలని కేటాయించిన పద్ధతుల్లో భారతదేశం BJP దృష్టిలో భారతదేశాన్ని అభివృద్ధి చేసే క్రమంలో వచ్చినటువంటి ఫలాలని ఎవరెవరికి పంచాలని చెప్పి అనుకుంటున్నారో, ఏది సమగ్ర అభివృద్ధి అని అనుకుంటున్నారో కూడా వాళ్ళు నిర్వచనం చెప్తే బాగుంటుంది. ఇంత దారుణంగా, ఇదేమి కొత్త కాదు. మోడీ గారికి ముస్లింలని లక్ష్యంగా పెట్టుకొని మిగతా భారతీయుల్లో భావోద్వేగాలు, ఉద్రేకాలు, ఆవేశాలను పెంపొందించడం కోసం ప్రయత్నం చేయటం, ఆ ఆవేశాల ఆధారంగా వచ్చినటువంటి ఒక రాజకీయ అభిప్రాయానికి ఆ ఆవేశాన్ని ఒక రాజకీయ అభిప్రాయం వైపు తిప్పటం, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందటం అనేది గత ఆయన ముప్పై సంవత్సరాల కెరియర్లో చేస్తూనే ఉన్నాడు. ఇటువంటి ప్రధానమంత్రి గారి వ్యాఖ్యలు గతంలో కూడా పదే పదే వచ్చాయి. వాటిపైన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వ్యవస్థాపకులు జగదీష్ చోక్కర్ ఆ ముగ్గురు ఎలక్షన్ చీఫ్ కమిషనర్స్కి రాశారు. ఇవి ప్రజాప్రాతినిధ్య చట్టం, ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల ప్రవర్తనా నిబంధనావళి, వీటన్నిటినీ దారుణంగా తొంగలో తొక్కి పెట్టేస్తున్నాయి ఇటువంటి ప్రకటనలు. ప్రధానమంత్రి స్థాయిలో అటువంటి ప్రకటనలు రావటం, ఆ రోజుల్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఇటువంటి ప్రకటనలు రావటం చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి అని చెప్పి లేఖలు కూడా రాశారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సోషల్ మీడియా గగ్గెత్తి గగ్గోలెత్తుతోంది, విమర్శల వర్షాన్ని కురిపిస్తోంది. అయినా కానీ ఎన్నికల సంఘం నోరెత్తి మాట్లాడటానికి తిరస్కరించింది ఈరోజు ఢిల్లీలో.